జగన్ గారు podili సంఘటన గురించి ఈరోజు ఒక ట్వీట్ చేయడం చూశాను నేను. అదేంటంటే, నేను podili రైతులను పరామర్శ పరామర్శించడానికి వెళ్ళాను. అక్కడ మీరు దాదాపు నా కార్యకర్తలు ఒక నలభై వేల మంది వస్తే మీ కార్యకర్తలను ఒక నలభై మందిని పెట్టి మా మీద అటాక్ చేయించారు, చెప్పులు వేయించారు, రాళ్ళు వేయించారు. సో తిరిగి మా కార్యకర్తల మీదే కేసులు పెట్టారు, ఇది న్యాయమేనా అని అతను ఒక ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో దానికి ఇటు సైడ్ ఈక్వల్గా కూడా టీడీపీ నుంచి కూడా ఈక్వల్గానే కౌంటర్స్ వచ్చాయి. కానీ ఒకసారి చూస్తే మనం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు నేను ఇలాంటి కేసెస్ ఏం అబ్జర్వ్ చేయలే. అంటే ఏదన్నా ఒక ప్రతిపక్ష నాయకుడు కానీ ఒక పెద్ద నాయకుడు కానీ వెళ్తే ఇలా అటాక్ చేయటం, ఇలా రాళ్ళు కానీ చెప్పులు కానీ చేయటం అలాంటివి ఏం అబ్జర్వ్ చేయలే. బట్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఇలాంటి కేసెస్ ఎక్కువ చూసాం. ఇటు అంగళ్ళు కేసు కానీ చంద్రబాబు మీద రోజు స్టోన్స్ చెప్పులు వేయటం జరిగింది. దాని తర్వాత చూస్తే ఆదిమూలపు సురేష్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద వెళ్తే ఆ రోజు అటాక్ చేయడం జరిగింది. అలాగే జోగి రమేష్ గారు ఏకంగా చంద్రబాబు ఇంటికి మీదకే అతన్ని అటాక్ చేయడానికి వెళ్ళారు. సో ఆ రోజు మీరు ఏదన్నా కట్టడి చేస్తుంటే ఈరోజు ఇలాంటివి జరిగి ఉంటే కాదు కదా. సో ఆ రోజు మీరు ఎంకరేజ్ చేశారు, ఇలా ఎంకరేజ్ చేయటం బట్టే ఈరోజు వీళ్ళు కూడా రెచ్చిపోతున్నారు. అంటే దీనికి ఒక మన తెలుగు ఒక సామెత కూడా ఉంది, నీవు నేర్పిన విద్య కదా నేర నీరజాక్ష అని. సో ఆ రోజు మీరు కట్టడి చేస్తుంటే ఈరోజు ఉండకపో ఉండొచ్చేమో, వీళ్ళు ఇంతగా రెచ్చిపోయి ఉండవచ్చేమో, రెచ్చిపోకుండా ఉండేవాళ్ళేమో. ఒకసారి ఆలోచించండి, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ మధ్య జరిగాయి, ఫోర్టీన్ నుంచి నైన్టీన్ మధ్య ఇలాంటివి లేవు, మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నాయి. సో ఒక్కసారి న్యూట్రల్ పర్సన్గా ఆలోచిస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది తప్పే. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ఏదైనా మాటలతో ఉండాలి, డిబేట్లో ఉండాలి, డిస్కషన్తో ఉండాలి, ఫైనల్గా డిసైడ్ అవ్వాలి. అంతేలే కానీ మీరు ఇలా రాళ్ళు వేసుకోవడం, కొట్టుకోవడం, వాళ్ళ మీద వీళ్ళ మీద, వీళ్ళేమో రెడ్ బుక్ అన్నాం, మీరేమో జగన్ టూ పాయింట్ ఓ అన్నాం, ఏం ఉపయోగం? ప్రజలకి ఏం జరిగిద్ది, ఏం న్యాయం జరిగిద్ది? సో ఫైనల్గా ప్రజలు ఆలోచించుకోవాలి ఇది ఎటు పోతుందో ఏమో. సో తమిళనాడు రాజకీయాలను కూడా మనం దాటేసాము నాకు తెలిసి. సో ఫైనల్గా ఎలా వెళ్ళిద్దో ఏమో చూడాలి. ఓకే, ఇంతే ఈ వీడియో. Thank you.